జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై వారాహి. వందేమాతరం. వీక్షకులకందరికీ నమస్సుమాంజలు. భారతదేశంలో కేంద్రం కన్నా రాష్ట్ర ప్రభుత్వాల కన్నా సరే ఎన్నికలు ఐదేళ్ళకి ఒకసారి వస్తాయి. ఎందుకని చెప్తున్నా అంటే ఇందాక బీఆర్ఎస్ నాయకులు హరీష్ రావు గారు మాట్లాడుతూ ఎన్నికలు ఎప్పుడు వచ్చినా ఎగిరేది బీఆర్ఎస్ జెండాయే, రెండేళ్ళు గడిచిపోయి ఇంకో రెండేళ్లలో ఎన్నికలు వచ్చేస్తాయని చెప్తున్నారంటే కేడర్ జారిపోకుండా సెక్యూరిటీ చేసుకోవడానికి ఆయన ఇబ్బందులు ఆయనకు ఉన్నాయి కాబట్టి అది కరెక్ట్ చేసుకోవాలని హరీష్ రావు గారిని కోరుకుంటూ, ఎప్పట్లాగే ఈరోజు అల్లూరి జిల్లా పార్వతీపురం మన్యం కురుపాం రెసిడెన్షియల్ స్కూల్లో విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. చాలామందికి హెపటైటిస్ బి, దా దేమంటారు దాన్ని, పచ్చకామెర్లు, జాండీసు వీటికి గురయ్యారు. ఇప్పుడు చాలా మన మనలో ఒక అపోహ ఏంటంటే ప్రభుత్వ పాఠశాలలు అంటే ఉచిత విద్య అనుకుంటాం. మనకు ఉచితం, ప్రభుత్వం ఒక విద్యార్థి మీద విద్యార్థి విద్యార్థినుల మీద ఖర్చు పెట్టి ప్రతి విద్యార్థి మీద ఒక లక్ష రూపాయల పైన ఖర్చు పెడుతోంది. ఖర్చు పెట్టినా మరి ఈ విష సంస్కృతి ఎందుకు వస్తుంది? పిల్లలు ఎందుకు అనారోగ్యం పాలవ్వాలి? ఫుడ్ పాయిజనింగ్, ఇతరత్ర వ్యాధులు ఎందుకు వస్తున్నాయంటే నీటి కాలుష్యం, ఆహార కాలుష్యం. ఇక్కడ ప్రధానంగా నలుగురు బాధ్యత వహించాలి. ఒకటి, మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ గారు. రెండు, సోషల్ వెల్ఫేర్ శాఖ మంత్రి శ్రీమతి గుమ్మడి సంధ్యారాణి గారు. మూడు, సివిల్ సప్లై శాఖ మంత్రులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారు. నాలుగు, ఈ ప్రభుత్వ రెసిడెన్షియల్ పాఠశాలలు కానీ ప్రభు ఇవన్నీ ఉండేది ఎక్కడంటే పంచాయతీరాజ్ వ్యవస్థలో గ్రామాల్లో కాబట్టి మా డిప్యూటీ సీఎం, మా నాయకులు, పంచాయతీరాజ్ శాఖ అమాత్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు. మనం లక్ష రూపాయలు ఖర్చు పెట్టి క్వాలిటీ విద్యను ఎందుకు అందించలేకపోతున్నాం? శుభ్రమైన ఆహారాన్ని ఎందుకు అందించలేకపోతున్నాం? ఒకసారి రివ్యూ చేసుకోవాలి. పరిష్కారం లేదే సమస్యకి. ఎంతసేపు మనం టెండర్లో కాంట్రాక్టర్లు వాళ్ళు ఏం సప్లై చేస్తారు పెట్టేద్దామా? తిరుపతి తిరుపతి టెండర్లలోని క్వాలిటీ కంట్రోల్ చెక్ ఎలా ఉందో ఇక్కడ పిల్లలకి వచ్చి ఫుడ్ గ్రోయిన్స్ ఏవైతే ఉన్నాయో ఆహార ఆహారానికి సంబంధించినవి కాంట్రాక్టర్లు సంపాదింది క్వాలిటీ చెక్ లేకుండా మనం పెట్టడం వల్ల వచ్చి విష పరిణామాలు ఇవి. అలాగే అక్కడ ఇంత హెపటైటిస్ ఇది ఏమంటారు దాన్ని, పచ్చకామెర్లు అవి ప్రజలు వెళ్ళాయంటే వాటర్ పొల్యూషన్ కావచ్చు, ఇది కావచ్చు. కాబట్టి ఈ నాలుగు శాఖ శాఖలు సంయుక్తంగా మా మానిటరైజ్ చేసి రెసిడెన్షియల్ పాఠశాలలో కానీ ప్రభుత్వ పాఠశాలలో కానీ విద్యార్థులు లేదా విద్యార్థినులు సేఫ్ అనే వాతావరణం సృష్టించాల్సిన అవసరం ఉంది. తగిన పరిష్కారాలు కూడా ఉన్నాయి. ఇదే పరిష్కరించలేని సమస్యలు కాదు. క్వాలిటీ ఫుడ్ మనం ఎందుకు ఇవ్వలేము? అన్న క్యాంటీన్లో ఐదు రూపాయలు భోజనం పెట్టగలిగినప్పుడు ఇన్ని లక్షల మంది విద్యార్థినులకు మనం విద్యార్థులకి మనం ఎందుకు మంచి భోజనం పెట్టలేము? ఆలోచించాలి ఒక్కసారి. ఒక్కసారి నాలుగు శాఖలు సంయుక్తంగా సమావేశమై ఈ సమస్యని శాశ్వతంగా, ఇది ఒక ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన సమస్య కాదు, తెలంగాణలో కూడా ఇదే సమస్య ఉంది, ఇతర రాష్ట్రాల్లో ఉన్నాయి. కాబట్టి విద్యార్థులు మన భవిష్యత్తు, వాళ్ళ కోసం మనం ఎంత చేసినా తక్కువే. కాబట్టి తక్షణం ఈ నాలుగు శాఖలు సంయుక్తంగా ఆలోచించి దీని పరిష్కారం చేయాలని కోరుకుంటూ వందేమాతరం, జై హింద్.